శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా కందదీపం ఎలా పెట్టుకోవాలి, మనం ఏ సమయంలో పూజ చేసుకోవాలి అనేటువంటి విషయం గురించి, అలాగే అష్టోత్తరాలు, శతనామావళి ఇలాంటివి ఏమీ చదవలేకపోయినా ఒకే ఒక్క మంత్రము, అమ్మకి ఎంతో ప్రీతికరమైనటువంటి మంత్రాన్ని ఒక్కసారి చదివితే మీకున్న సమస్యలన్నీ మటుమాయమైపోయే పవర్ఫుల్ మంత్రం గురించి కూడా ఈరోజు ఇక్కడ వీడియోలో తెలియజేయబోతూ ఉన్నానండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకి వారాహి నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు కూడా అమ్మవారికి ఏ రోజు ఏ దీపం అనేది చెప్పుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా మనకి రేపటి రోజున అంటే ముప్పైవ తారీఖున అమ్మకి ఇష్టమైనటువంటి పంచమి తిథి అనేది కలిగి ఉందన్నమాట. మీకు ఇంతకుముందు వీడియోల్లో కూడా చెప్పుకుని ఉన్నామండి. అమ్మవారికి ఇష్టమైన తిథులు పంచమి, అష్టమి, అమావాస్య, పౌర్ణమి తిథులు అనేటువంటివి చాలా ప్రీతికరమైనటువంటి తిథులు, అమ్మకి ఎంతో ఇష్టమని చెప్పుకున్నాము. అందులో భాగంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ నవరాత్రులు, అదీ కాక పంచమి తిథి, ఈ రెండు కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజున అమ్మకి ఇష్టమైనటువంటి కందదీపాన్ని కనుక పెట్టుకున్నట్లయితే మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా తొలగిపోతాయన్నమాట. అవి ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా, పిల్లల గురించి అయినా, దేనికోసమైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే మీరు చేయవలసిందల్లా ఒకటేనండి. చాలామందికి మళ్ళీ డౌట్ రావచ్చు, మేము ప్రతిరోజు కూడా చేయట్లేదు, మరి ఈరోజు చేసుకోవచ్చా అని. ఏం పర్వాలేదండి, మీకు కుదిరిన రోజునే అమ్మవారికి పూజ అనేది చేయండి. అలా అని చెప్పి కలశం పెట్టుకొని అమ్మ విగ్రహాన్ని పెట్టుకొని ఒకరోజు చేస్తాము ఒకరోజు చేయము అని మాత్రం అస్సలు అనుకోకండి. మనం కలశాన్ని స్థాపించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ప్రతినిత్యము అంటే ప్రతిరోజు కూడా అమ్మ పూజ అనేది చేయవలసి ఉంటుంది. అలా కాకుండా కుదిరిన రోజు మాత్రమే చేయగలము అనుకున్న వాళ్ళు ఇలా దీపాన్ని పెట్టుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఎవరి దగ్గరైనా అమ్మ పటము లేదు ఎట్లా అనుకుంటే కనుక ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించుకొని అమ్మని అందులో భావించుకోవచ్చు. లేదంటే పసుపు ముద్దతో గౌరీదేవిలాగా ఒక ముద్దలాగా చేసుకొని అందులో అయినా అమ్మవారిని భావించుకోవచ్చు. ఇవన్నీ కాదండి, మాకు పటం ఉంటేనే సంతృప్తి అనుకుంటే లలితా సహస్రనామాల్లో అమ్మ అమ్మ గురించి చాలా వివరంగా చెప్పారండి. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు కానీ లలితా సహస్రాల్లో ఏ అమ్మవారి పటం పెట్టుకున్నా కూడా మీరు అమ్మని అందులో భావిస్తూ పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఆ యొక్క పూజ అనేది ఆ తల్లికి చెందుతుంది. కాబట్టి మీకు నచ్చిన విధంగా చేసుకోండి. చేయాలి అనుకున్న రోజు మాత్రం ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. చక్కగా తడిబట్టతోటి ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత మీరు తలస్నానం అనేది చేసుకుని పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇవాళ ఒక్కరోజే కదా అని అనుకోకండి. మనం ఎప్పుడు పూజ చేసినా కూడా చక్కగా శుద్ధిగా శుభ్రంగా ఉన్నప్పుడు చేస్తే మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అట్లాగే అమ్మకి ఇష్టమైన రోజు కాబట్టి చక్కగా మీరు ఉదయాన్నే చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే బ్రహ్మ ముహూర్తంలోపు అంటే తెల్లవారక ముందే అమ్మ పూజ అనేది చేయవలసి ఉంటుంది. లేదు ఉదయం పూట చేయలేము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సాయంత్రం చేసుకోవచ్చు. వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. కాబట్టి రాత్రి సాయంత్రం ఏడు గంటలు దాటిన తరువాత తొమ్మిది గంటలు పది గంటల లోపు అయినా సరే ఎప్పుడైనా అమ్మవారి పూజ అనేది మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉండండి, ఉండలేని వాళ్ళు ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. కానీ ఆ తీసుకునే ఆహారం అనేది నాన్ వెజ్ అనేది తీసుకొని ఉండకూడదు. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. మీరు ఏం చేస్తారంటే కనుక ముందుగా ఒక కంద దుంపని తీసుకోండి. మనకి ఎక్కడైనా పచారీ షాపుల్లో దొరుకుతుందండి. ఆ కంద దుంపని శుభ్రంగా కడిగిన తరువాత దుంప నిండుగా మొత్తం కవర్ అయ్యేలాగా చక్కగా పసుపు అనేది రాసుకొని కుంకుమ బొట్లు అనేది అలంకరించుకోవాలి. అలా అలంకరించుకున్నటువంటి ఆ కంద దుంపకి పై భాగాన కొద్దిగా చెక్కులాగా తీసివేయండి. అంటే మనకి ప్రమిదలాగా గుంతలాగా తీయాలన్నమాట. కొద్దిగా తీసిన తరువాత మనకి బయటైనా ఒత్తులు అనేవి దొరుకుతాయి. ఇంట్లో ఉన్నాయి అనుకుంటే ఒత్తు చక్కగా నిలబడేలాగా పెట్టుకోండి. అందులో తామర ఒత్తులు లాంటివి ఇంకా బాగుంటాయి కూడాను. కాబట్టి ఆవు నెయ్యిని వేసి అమ్మవారి ఎదుట ఈ కంద దుంపని ఏం చేస్తారంటే ఒక ప్లేటులో కొద్దిగా బియ్యం అనేది పోసుకొని దానిపైన ఈ కంద దిం కంద దుంప పైన దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించే దీపాన్ని కంద దీపం అంటారు. చక్కగా అమ్మవారు పటం ఉన్నట్లయితే ఎర్రని పుష్పాలతో అలంకరించుకోండి. అట్లాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి ఎర్రని దానిమ్మ గింజలని కానీ, మర చెయ్యగలము అనుకుంటే పొంగలిని కానీ పానకము కానీ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోండి. మనం చాలా వీడియోల్లో పలానా రోజు పలానా ప్రసాదం అని చెప్పుకుని ఉన్నామండి. ఏదైనా మన స్తోమతికి తగ్గట్టుగా మనం చేసుకోవాలి. వాళ్ళు చెప్పారు ఖచ్చితంగా అదే చేయాలి అని నియమాలు ఏమీ లేవండి.
ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండి పిలిచినా కూడా ఆ తల్లి ఖచ్చితంగా పలుకుతుంది. మనం పిలవలసిందల్లా కూడా అమ్మని ప్రేమతో పిలవాలి, మన కష్టాలు తీర్చమని అమ్మని అర్థిస్తూ అడగాలి. అదే ఇక్కడ చేయవలసినటువంటి ముఖ్యమైన నియమం. ఎవరైతే అమ్మని మనసా వాచ కర్మణ నమ్ముతూ అమ్మని పూజిస్తారో వారికి ఉన్న సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. అంతేకాని ఇన్ని రకాల పలహారాలు చేస్తేనే తీరుతాయా అనేది చాలా అమాయకత్వమైనటువంటి ఒక నమ్మకం అండి. మనకున్న స్తోమతని మనకున్న స్థాయిని బట్టే మనం అమ్మకి ఏది పెట్టాలన్నా నివేదన చేసుకోవాలన్నమాట. ఇంకా కొంతమందికి సందేహాలు ఏంటంటే కనుక విగ్రహాలు పెట్టుకోవచ్చా? విగ్రహాలు అనేవి పెట్టుకుంటే నిత్యం పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. అలా చేసుకునే వాళ్ళైతే పెట్టుకోండి. చేసుకోలేము అనుకున్న వాళ్ళు పెట్టుకోపోయినా ఏమీ పర్వాలేదండి. మనం పెట్టుకోలేదని ఆ తల్లి మనల్ని అనుగ్రహించదు అని కాదు కదా. కాబట్టి ఇలాంటి సందేహాలుంటే ఇంతటితో తీరిపోతాయి అనుకుంటున్నాను. మళ్ళీ మీకు ఇంకా ఏదైనా సందేహం ఉంది, అనుమానం ఉంది అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక చిన్న విషయం ఏమిటంటే కనుక అమ్మని పూజించాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అండి, ప్రతిరోజు కూడా నేను చెప్తున్నటువంటి మంత్రాలు అనేవి ఖచ్చితంగా రాత్రి వేళ మాత్రమే జపించండి. అంటే అమ్మవారు రాత్రి వేళ ఎక్కువగా పూజలు అనేది అందుకుంటూ ఉంటారు కాబట్టి మీకు రాత్రి వేళ జపించండి అని చెబుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ మీకు ఇవాళ చెప్పాలి అనుకున్న మంత్రాన్ని కూడా స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే అమ్మవారికి కందదీపం ఎలా పెట్టాము అనేది వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. అమ్మవారికి ఏది చేసినా కూడా దీపంతో పాటు ధూపం అనేది ఖచ్చితంగా వేయండి. మనం ఎంత ధూపం వేస్తే ఆ తల్లి అంత శాంతపడుతుంది, అమ్మ అంత అనుగ్రహిస్తుందన్నమాట. కాబట్టి మీరు దీపం వెలిగించినప్పుడు ప్రతిసారి కూడా ధూపం అంటే సాంబ్రాణి అనేది ఇంట్లో ఉంటుంది కదా, ఆ సాంబ్రాణి అనేది కూడా అమ్మవారికి వేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది విత్ ఇన్ అవర్స్లో కూడా తీరిపోతుంది. ఇప్పుడైతే మీ అందరికీ కూడా నేను ఒక చిన్న వీడియో క్లిప్ అనేది చూపించాలి అనుకుంటున్నానండి. ఇక్కడ మేము ఎలా పెట్టుకున్నాము, అమ్మవారికి ధూపం అనేది ఎలా వేస్తూ ఉన్నాము, అట్లాగే అమ్మవారి ముందు కందదీపం ఎలా వెలిగించాము అనేది ఇక్కడ క్లిప్ అయితే మీకు రన్ అవుతుందండి. అమ్మవారి ఎదురుగా ఉన్నది కందదీపం అన్నమాట. కందదుంపకి చక్కగా పసుపు కుంకుమలతో బొట్లను అలంకరించి ధూపం అనేది ఖచ్చితంగా వేయండి. అమ్మకి ఎంతో ఇష్టమైనటువంటిది ధూపం మాత్రమే. కాబట్టి ఇలా ధూపాన్ని వేసి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఒక మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. చాలామంది మేము పూజ అయితే చేసుకుంటాం కానీ మంత్రాలు అనేది అష్టోత్తర నామాలు కావచ్చు, మూల మంత్రాలు ఇలాంటివన్నీ చదవలేము అని అనుకుంటున్నారు కదా. అవన్నీ కూడా చదవవలసిన అవసరం లేదండి. ఒకే ఒక్క మంత్రాన్ని మీరు ప్రతినిత్యము కూడా, ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషము మీ యొక్క నోటిలో నుంచి మనస్సులో అనుకుంటూ ఉన్నా కూడా మీకున్నటువంటి ఎలాంటి కోరికైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే విత్ ఇన్ అవర్స్లో, విత్ ఇన్ సెకండ్స్లో తీరిపోతుందన్నమాట. చాలా చిన్నగా ఉంటుంది. మీరు నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు కూడా మీకున్నటువంటి ఏ సమస్య అయితే తీరిపోవాలి అనుకుంటున్నారో, లేదా మీరు ఎవరి గురించి అయితే బాధపడుతూ ఉన్నారో వారిని మనసులో తలుచుకోని, అట్లాగే మీకు సంతానం కలగాలి అంటే సంతానం లేనివారు సంతానం కలగాలి, వివాహము జరగని వారు వివాహము కుదరాలి, ఇట్లా మీ మనసులో ఏదైతే ఉందో కోరిక దానిని మనసులో స్మరించుకున్న తరువాత అమ్మని ఒక్క రెండు నిమిషాలు మనస్సులో తలుచుకుంటూ ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని మీరు పదే పదే ఎంతసేపు అయినా ఎన్నిసార్లు జపించినా మీకు ఎలాంటి ఇబ్బంది లేదనమాట. మీ కోరిక ఇంకా తొందరగా తీరటానికి ఆ తల్లి మనకి సహకరిస్తుందని. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా పీరియడ్ టైంలో అయితే ఉండి ఉండకూడదండి. అంటే ఉన్నప్పుడు జపించకూడదు. నాన్ వెజ్ అనేది కూడా తిని ఉండి జపించకూడదనమాట. ఇవి రెండు లేనప్పుడు మాత్రమే, అంటే తినకుండా ఉన్న రోజున మాత్రమే మీరు మంత్రాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. అలా ప్రతినిత్యము కుదరదు అనుకున్న వాళ్ళు రాత్రిపూట పడుకోబోయే ముందుగా నూట ఎనిమిది సార్లు జపించి పడుకోండి. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నానండి. వార్తాళి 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 వార్తాళి. చాలా చాలా అమ్మకి ఇష్టమైనటువంటి, అమ్మకి ఎంతో నమ్మకమైనటువంటి, అమ్మకి ఎంతో ప్రీతికరమైన మంత్రాల్లో నామాల్లో ఒకటిగా పేరుగాంచినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ నామాన్ని కనుక మీరు మీ నోటి వెంట పదే పదే పలుకుతూ ఉన్నట్లయితే కనుక మీకున్నటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా మొత్తం తొలగించబడతాయన్నమాట. ఇప్పుడైతే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అలాగే ఇంకా కొంతమందికి మేము ప్రతిరోజు చెయ్యట్లేదు కదా, సడన్గా ఈరోజు చెయ్యవచ్చా అనే సందేహం రావచ్చండి. చక్కగా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇన్ని రోజులు చేయాలి, ఇప్పుడు చేయాలి అనేటువంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఉన్నాయి అంటే కనుక అది ఎవరైతే అమ్మవారి విగ్రహం పెట్టుకొని కలసం పెట్టుకొని నిత్యము చేయాలి అని నిర్ణయించుకుంటారో వారికి మాత్రమే నియమాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
మీరు ఈ పూజ చేయాలి అనుకున్న రోజు ఒక్కరోజు చేసినా కూడా అండి ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది కూడా పాటించవలసి ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తించండి. అలాగే ఇంకేముంది అయిపోయిందిలే అని కాకుండా బ్రహ్మచర్యం కూడా పాటించవలసి ఉంటుంది. మనం ఏదైనా ఒక వ్రతం చేసుకున్నా కానీ హోమం చేసుకున్నా కానీ ఎలా అయితే నియమాలు పాటిస్తామో అలాంటి నియమాలనే మనం ఇక్కడ పాటించవలసి ఉంటుందన్నమాట. ఎంతో ఇష్టమైనటువంటి అమ్మకి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ పంచమి తిథి రోజున ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని, ప్రతి ఒక్కరి కోరికలు అనేటువంటివి కూడా తీరాలి అని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఈ చిన్న చిన్న నియమాలు అనేది పాటిస్తూ మీ యొక్క జీవితంలో కూడా సంతోషాలు వెలుగులు నిండాలని, ఆ అమ్మ తీర్చాలి అని కూడా కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. వీడియో నచ్చితే మాత్రం చివరిగా ఒక్కసారి లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది ఎంతో బూస్టప్గా పనిచేస్తుందన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో మన వీడియో అనేది వస్తుంది కాబట్టి. ఇంతటితో ఈ వీడియో అయితే ఇవాళకి ముగిసిందండి. మరేమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.